హలో అండి అందరికీ. చూడండి, ఇండక్షన్ స్టవ్ పైన అయితే కడాయి పెట్టాను, వేడయింది. ఒక పావు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు అయితే వేస్తున్నాను. ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలండి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు నాలుగైదు పచ్చిమిర్చీలు కట్ చేసి వేసాను. పచ్చిమిర్చీలు మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. కలిపిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేయాలి. వేసి అవి కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పావు స్పూన్ పసుపు వేసి కలపాలి. పసుపు వేసిన తర్వాత కరివేపాకు రెబ్బలు వేస్తున్నాను. కరివేపాకు పులుసులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కరివేపాకు ప్రతి కూరలలో వేస్తుంటాము. కరివేపాకు వేసి కూడా ఒకసారి మంచిగా ఫ్రై అయ్యేలా కలిపిన తర్వాత కట్ చేసి పెట్టిన మునక్కాయ ముక్కలు వేసి మంచిగా ఫ్రై అయ్యేలా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత ఒక స్పూను మిర్చి పౌడర్ వేస్తున్నాను, ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఇది కూడా మునక్కాయలకు మంచిగా పట్టేలాగా కలపాలి, సాల్ట్ మిర్చి పౌడర్. ఇలా కలిపిన తర్వాత ఒక నిమిషం వరకు ఆయిల్ పోపులో మంచిగా ఫ్రై కావాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము చింతపండు పులుసును వేసుకోవాలి. మనకు రుచికి తగ్గట్టు వేసుకోవాలండి. చింతపండు పులుసు ఇలా జాలీలో వడపోసామంటే చింతపండు అస్సలు రాదండి, పులుసు మాత్రమే వస్తుంది. చూసారు కదా, ఇలా మనము టేస్ట్కు తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి అంత మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత అయితే ఒక స్పూను కొబ్బరి పొడి వేస్తున్నానండి. కొబ్బరి పొడి వేస్తే పులుసు చిక్క చిక్కగా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కొబ్బరి పొడితో. అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేసాను. కట్ చేసి పెట్టిన కొత్తిమీర కరివేపాకు కూడా వేసాను. వేసి ఒకసారి మంచిగా కలిసేలాగా కలపాలి. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికించాలండి. ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా ఉడుకుతాయి. మునక్కాయ ముక్కలు కూడా మంచిగా ఉడుకుతాయండి. ఎక్కువ ఉడికించామంటే మునక్కాయ ముక్కలు చాలా మెత్తగా అయిపోతుంటాయి. మనకు మునక్కాయ ఉడికేంతవరకు చారు మరిగించుకుంటే సరిపోతుందండి. చూడండి, మునక్కాయ ముక్కలు ఉడికాయ లేదా చెక్ చేస్తున్నాను. మునక్కాయలు అయితే మంచిగా ఉడికినాయండి. వాటికి పులుసు కూడా మంచిగా పట్టిందండి. ఇలా పుల్ల పుల్లగా తింటూ ఉంటే మునక్కాయలు ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడైతే మునక్కాయ పులుసు రెడీ అయిందండి. చాలా సింపుల్గా అండి మునక్కాయ పులుసు చేయడం. ఇలా మునక్కాయ టమాటా పులుసు రెడీ అయింది కదా. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు ఒకవేళ టూ డేస్ వరకైనా నిల్వ ఉంటుందండి పాడవకుండా. చూడండి, ఎంత టేస్టీగా ఉందో. చాలా సింపుల్ అండి మునక్కాయ టమాటా పులుసు రెసిపీ. మీ అందరికీ నచ్చుతుంది. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.